Hi friends, welcome to my channel RS fashion world. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజైతే ఎప్పుడు శివలింగమే వేస్తాను, కాకపోతే పక్కన డిజైన్లు వేస్తాను. కానీ ఈసారి మాత్రం నాగమయ్య స్వామి పడగలతో ఉండేలా వేయాలని అందరూ గొడవ చేశారు. అలాగే వేయాలి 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 అన్నారు. సరే అని చెప్పేసి నేను ఇంకా ఈరోజైతే ఇలా ట్రై చేశాను. ముగ్గు అయితే బాగా సెట్ అయిపోయింది, బాగా వచ్చింది అని నేనైతే అనుకున్నాను. నేను ఒక్కదాన్ని అయితే వేయట్లేదు, హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నలుగురు వచ్చారు, మొత్తం ఐదుగురు వెళ్ళాము. నాకు వీలైనంత వరకు ఎలా వేస్తే బాగుంటుందా అని అప్పటికప్పుడు అన్నీ ఊహించుకుంటూ వేస్తాను. ముందే ఏం ప్రిపేర్ అవ్వను, ముగ్గు ఇలా వేయాలి అలా వేయాలి అని అప్పటికప్పుడే అనుకొని ఊహించుకుంటాను. చాలామంది అక్క మీరు గుళ్ళో ముగ్గేస్తున్నారు కదా, మీకు ఎంత డబ్బులు ఇస్తారు అని అడుగుతుంటారు. అసలు అది కరెక్ట్ కాదండి అలా అడగడం. గుడి దగ్గర ముగ్గేస్తే ఎవరు డబ్బులు తీసుకోరు. నాకు అలా వేయడం ఇష్టం, వెళ్తున్నాను వేస్తున్నాను అంతవరకే. చాలామంది అడిగారు ఎంత ఇస్తారు మీకు డబ్బులు అని. అది కరెక్ట్ కాదు. కింద నాగమయ్య స్వామి చుట్ట చుట్టుకొని లోపల శివలింగం బాగా సెట్ అయిపోయింది ముగ్గు మాత్రం. లోపల వేయడం మొత్తం ఫస్ట్ డ్రాయింగ్ అదే స్వామివారిని వేయడమే కొంచెం బాగా టైం పట్టిద్ది. మేమైతే శివరాత్రి రోజు చేసిన ముగ్గు ఇది. దీన్ని అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది, ఎందుకంటే నాకు బట్టలు కుట్టుకుంటూ బిజీగా కుదరలేదన్నమాట. లోపల ముగ్గు వేయడానికి మాత్రమే లోపల స్వామివారిని కొంచెం బాగా టైం పట్టిద్ది. నేనైతే 3:30కి వెళ్ళాం మేము, 6 అయింది ముగ్గు అయిపోయేసరికి. ఎప్పుడు ఏ సీజన్లో ఆ సీజన్కి పూలు ఉంటాయి బాగా. కార్తీక మాసంలో చామంతి పూలు, బంతి పూలు, గులాబీలు, ఇలా ఏ సీజన్కి ఆ సీజన్ పూలు ఉంటాయి. అయ్యగారు గుళ్ళో అయ్యగారు అన్నీ తెప్పించుకుంటాడు. మా ఖర్చు అయితే ఏం లేదండి, ఓన్లీ వెళ్ళి వేయడం వరకే మా బాధ్యత.
అన్నీ అయ్యగారే తెప్పించుకుంటాడు. ఈసారి మాత్రం కార్తీక మాసం కాదు, శివరాత్రి కాబట్టి పూలు కొంచెం దొరకడం ఇబ్బంది అయిందంట. మాకు బంతి పూలు మాత్రమే ముగ్గులోకి ఇచ్చారు. అందుకని చెప్పేసి ఇంకా ఒక లైన్ అయితే బంతి పూలు వేసిన తర్వాత ఇంకేమేయాలో అర్థం కాలేదు నాకు. మళ్ళీ అప్పటికప్పుడు ఊహించుకొని 3 కలర్స్, రాణి కలరు, పసుపు, పింక్, మొత్తం 3 కలర్స్ వేసిన తర్వాత అవి ఏంటో మళ్ళీ నాకేం అనిపించలేదు. మళ్ళీ దానిపైన గ్రీన్ కూడా చల్లాను. ఏదో చిన్న చిన్న చెట్లు లాగా, ఫ్లవర్స్ లాగా అలాగా అవన్నీ కూడా అప్పటికప్పుడు ఆలోచించుకొని వేయడమే. ముందే నేనేం ప్రిపేర్ అవ్వను, అన్నీ కూడా అప్పుడప్పుడే ఆలోచించుకొని వేస్తాను. ఇంకా ఫ్లవర్స్కి చిన్న చిన్న చెట్లాగా వేసి ఫ్లవర్ పూలు పూసినట్టుగా అలా వేసాను అనమాట. ఇంకా అక్కడితో ఆపేద్దాం అనుకున్నాం ముగ్గు, కానీ మనసు ఒప్పలేదు. ఎంత వేసినా ఇంకా వేయాలని అనిపిస్తుంది. ఆ గ్యాపుల్లో మళ్ళీ హెల్తీగా అనిపించింది నాకైతే. అందుకని చెప్పేసి మళ్ళీ అదిగో అలా ఊహించుకొని అలా గీసేసాను. ఇంకా అక్కడికి ఆపేద్దాను అనుకున్నాను, మళ్ళీ బంతిపూలు మిగిలిపోయాయని చెప్పేసి మళ్ళీ బంతిపూలు అయితే 2 లైన్లు వేసాము. బంతిపూలు 2 లైన్లు వేసిన తర్వాత అస్సలు ఈసారి ఎక్కడ పూలు లేవని చెప్పారు కదా, మాకు డెకరేషన్కి తక్కువగా ఉన్నాయని చెప్పేసి గులాబీల మాల తీసుకొచ్చి మాలలో తీసి మరీ ఇచ్చారు గులాబీలు వాళ్ళు పాపం. స్వామివారికి డెకరేషన్ కోసం తెచ్చిన గులాబీల మాల అనమాట. ఇంకా అవి అక్కడక్కడ కొంచెం లుక్ వచ్చిద్దని చెప్పేసి అక్కడక్కడ చుట్టూ బోర్డర్ లాగా పెట్టేశాను. కానీ మధ్యలో వేసిన బంతి పూల దగ్గరికి గులాబీలు ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు. కానీ కష్టపడి సాధించి పెట్టాను. అప్పటికి గులాబీలు లేవు, తర్వాత వచ్చినాయి. ఫైనల్గా అది ముగ్గు చూడండి ఎలా ఉందో. దీపాలు కూడా పెట్టేసి వెలిగించేశారు. మేము ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి దీపాలు కూడా వెలిగించారు. ఇంకా కోనేరులో స్వామివారిని తిప్పుతారనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ డెకరేషన్ కోసం మాకు పూలు తక్కువైనాయి అన్నమాట. స్వామివారి తెప్పకి డెకరేషన్ కోసం మేము వాడలేదు పూలు. రెడీగా ఉంది స్వామివారి అంశం తిప్పడానికి స్వామివారు.
ఇంకా జనం మాత్రం ఫుల్ వచ్చారు. నేనైతే ఊహించలేదు అంత జనం వస్తారని. మాకైతే మళ్ళీ ముగ్గు చూడాలనిపించింది. ఎంత చూసినా చూడాలనిపిస్తూ ఉంటుంది మనం వేసిన ముగ్గు, మనమనే కాదు. ఇదిగోండి ఫుల్ జనం, చాలా అంటే చాలా. శివరాత్రి పోయిన తెల్లారి అన్నమాట ఇదంతా. స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఆ నైటు అభిషేకాలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఇలా అంశం తిప్పుతారనమాట. స్వామివారిని కోనేరులో తిప్పుతారు. Okay friends, bye.